కాశీ లోపలికి యముడు ఎందుకు రాలేడు? ప్రాచీనమైన ఈ నగరం కాశీ గంగా తీరంలో వెలసిన మోక్షపురి. కాశ్యాం మరణం ముక్తి. కాశీలో ప్రాణం విడిచిన వాడు తప్పక మోక్షాన్ని పొందుతాడు. కానీ ఈ పుణ్యభూమిలో అడుగు పెట్టలేని వాడు ఉన్నారు. ఎవరు? యమధర్మరాజు. తన మహిషంపై కాశీ వైపు దూసుకువస్తూ సరిహద్దు దాటబోయే క్షణంలో ఒక దివ్యమైన అదృశ్యమైన గోడ అతన్ని ఆపేస్తుంది. ఆశ్చర్యంతో యముడు ఆగిపోతాడు. మహిష గట్టిగా ఊపిరి పీలుస్తూ భయంతో వెనక్కి తగ్గుతుంది. ఆ సమయమే ఆకాశమంతా ప్రకాశించే మహాత్రిశూలం దర్శనమిస్తుంది. ఆ గంభీరనాదం శివుని స్వరమే. ఈ కాశీ నా నగరం, యముడు అడుగు పెట్టరాదు. ఆ మాటలతోనే నగరం అంతా దివ్యకాంతితో నిండిపోతుంది. బంగారు ద్వారాలు నెమ్మదిగా తెరుచుకుంటాయి. విశ్వనాథలింగం సూర్యకాంతులా ప్రకాశిస్తూ భక్తుల మనసులను మౌన ధ్యానంలో ముంచేస్తుంది. నంది విగ్రహం గర్వంగా నిలబడి శివుని వైపులు చూపులు సారిస్తుంది. చివరి క్షణాలు వచ్చినప్పుడు మహాదేవుడు స్వయంగా ఒక భక్తుడి వద్దకు చేరుకుంటాడు. సౌమ్యమైన రూపంలో వాలి అతని చెవిలో నెమ్మదిగా ఉచ్చరిస్తాడు. ఏమని? రామా రామా. ఆ మంత్రమే తారక మంత్రం. ఆ శబ్దం విన్న వెంటనే ఆత్మ బంగారు కాంతిగా ఆకాశంలోకి ఎగిసిపోతుంది. శాంతి, విముక్తి, ఆనందంతో నిండిపోతూ అంతే. ఇది మరణం కాదు, ఇది శాశ్వత జీవితం వైపు చివరి దీవెన. అందుకే కాశీ లోపలికి యముడు రాలేడు. om namah shivaya.